నిజామాబాద్ జిల్లా బోధన్ మండలం, సాలూరు మండలం మంజీరా సరిహద్దు ప్రాంతాల గ్రామాల నుండి ప్రతిరోజు రాత్రిపూట, అదేవిధంగా ఉదయం ఇసుక టిప్పర్లు ప్రధానంగా కోటగిరి మండలం సుంకినితో పాటు సాలూరు మండలం మందిర్న నుంచి, బోధన్ మండలం ఇసుక ప్రాంతాల నుంచి ప్రతిరోజు రాత్రి ఉదయం ఇసుక టిప్పర్లు భారీగా ఇసుకను అక్రమంగా రవాణా చేస్తున్న సందర్భాలు ఉన్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. జోరుగా అక్రమంగా ఇసుక తరలిస్తున్నప్పటికీ సంబంధిత శాఖ అధికారులు మామూళ్ల మత్తులో మునుగుతున్నారని, అటువైపు కన్నెత్తి చూడటం లేదని మండిపడుతున్నారు. బోధన్ సాలూర మండలంలో ఓ అధికారి ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా విధులు నిర్వహించి ఉన్నారని, సదరు అధికారి ఇక్కడ విధులు లేనప్పటికీ ఇసుక టిప్పర్లు ఇతర వాహనాల ద్వారా భారీగా డబ్బులు వసూలు చేస్తూ ఇసుక టిప్పర్ను వదిలిపెట్టడం అవివేకమని ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నట్లు విమర్శలు వస్తున్నాయి.